రైట్, ఇక మిగతా డీటెయిల్స్ చూద్దాం. గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులు పెంచాలని, డిసెంబర్లో గ్రూప్ టూ ఎగ్జామ్ నిర్వహించాలని డిమాండ్ చేస్తూ శనివారం రాత్రి నిరుద్యోగులు Hyderabad లో ఆందోళన చేపట్టారు. పెద్ద సంఖ్యలో ర్యాలీగా వచ్చిన అభ్యర్థులు అశోక్ నగర్, దిల్సుఖ్ నగర్ చౌరస్తాలో బైఠాయించారు. ప్లకార్డులు చేతపట్టి ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. గ్రూప్ వన్ డిఎస్సిలో పోస్టులు పెంచడం సంతోషమని, అలానే గ్రూప్ టూ, గ్రూప్ త్రీలలో కూడా పెంచాలని డిమాండ్ చేశారు. కొలువులు నింపడంలో కేసీఆర్ కు కాంగ్రెస్ కి తేడా ఏం లేదని మండిపడ్డారు. తాము పుస్తకం పట్టుకోవాలా, కొలువుల కోసం పోరాటం చేయాలని ప్రభుత్వాన్ని నిలదీశారు. బీఆర్ఎస్ పాలనలో ఇదే సమస్య అయిందని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఇదే సమస్యగా మారింది అని ఆందోళన వ్యక్తం చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడానికి తామంతా కష్టపడ్డామని, తమ డిమాండ్లను ప్రభుత్వం నెరవేర్చాలని కోరారు. నిరుద్యోగుల ఆందోళనలతో అశోక్ నగర్లో ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. దీంతో పోలీసులు అక్కడికి చేరుకొని వాహనాలను దారి మళ్లించి ఇబ్బందులు రాకుండా చర్యలు తీసుకున్నారు.
సీఎం రేవంత్ రెడ్డి గారు, మీరు మీరంటే మాకు గౌరవం ఉన్నది, మీరంటే మాకు ప్రేమ ఉన్నది. ప్లీజ్ సార్, మేము ఎంతో మీరు అంటున్నారు అశోక్ సార్ నిరాహార డబ్బుల కోసం చేస్తున్నాడని, మోతీలాల్ అసలు అప్లై చేయలేని, చక్కా జాన్సన్ ఎవరో తెలియదని నేను చెప్తున్నా సార్. నాదొక ట్రైబల్ ఏరియా, నేను ఆదిలాబాద్కి వెళ్ళి వచ్చిన రెండు రూపాయలకి వడ్డీకి తీసుకొని డబ్బులకు వచ్చినా సార్. నేను చెప్తున్నా, నేను రెండు మూడు రోజులు విద్యాశాఖ కార్యాలయంకి వస్తే మీ పోలీసులు మీ వ్యవస్థ నన్ను అరెస్ట్ చేసింది సార్. నేను చెప్తున్నా, ఇంతమంది మూడు లక్షల నిరుద్యోగుల కోసం మీరు అన్నారుగా నిరాహార ఆర్ట్స్ కాలేజ్ ముందట పర్మిషన్ ఇస్తాను సార్. ఏ హరీష్ రావుకో, ఏ కేసీఆర్కో, ఏ కేటీఆర్కో ఇచ్చుడు కాదు సార్. నేను చెప్తున్నా, నేను వంద రోజులు నిరాహార దీక్ష చేస్తా. నన్ను మీరు జస్ట్ పోలీస్ వ్యవస్థను ఆపండి. నేను నేను ఒక్కడిని చేస్తా సార్. ఇంతమంది ఎవరిని నేను సపోర్ట్ తీసుకురాను, నేను ఒక్కడిని వస్తా సార్. మాకు ఎవరితో అవసరం లేదు సార్, మీ మీద గౌరవం ఉంది. మీ పక్కకు మీ పక్కకున్నంత ఈ భజన గాంధీని తీసేయండి ప్లీజ్ సార్. ఈరోజు లైవ్ జరుగుతున్నప్పుడు కూడా చనగాని దయాకర్ ఎన్ఎస్యుఐ ప్రెసిడెంట్ ఈరోజు లైవ్లో ఉన్నప్పుడు నేను కామెంట్స్ పెట్టినా సార్. నేను కామెంట్.
కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణలో మాలాంటి నిరుద్యోగులు దాక్కొని బతుకోవాల్సి వస్తుంది. మేము డిఎస్సి మేము ప్రిపరేషన్కి మాకు తగిన సమయం కావాలని గవర్నమెంట్ నుంచి ఒక నెల నుంచి మేము ఒత్తిడి చేస్తున్నా కానీ గవర్నమెంట్ ఎందుకు ప్రతిపక్షాల పేరు చెప్పి, బీజేపీ వాళ్ళ పేరు చెప్పి, బీఆర్ఎస్ వాళ్ళ పేర్లు చెప్పి ఎందుకు తప్పించుకుంటుందో అర్థం కావట్లేదు. మాకు ప్రిపరేషన్కి టైం ఇవ్వడానికి మీకు వచ్చే ప్రాబ్లం ఏంటి? మేము టైం అడిగితే ఎవరో తలకి మాసిన వాళ్ళు, చదువు రాని వాళ్ళు, వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు అంటున్నాం. నాకు వచ్చిన మార్కులు, నేను టెట్టు రాసిన, నేను నాకు రిజల్ట్ వచ్చిన నెల రోజులు కావట్లేదు, నూట మూడు మార్కులు వచ్చినాయి. మేము తలకి మాసిన వాళ్ళమా? మేము మేము చదువు రాని వాళ్ళమా? మేము నా నా మార్కులు ఇది, నా హాల్ టికెట్ ఇది.
మేము అడిగేదేంటి, మాకు ప్రిపరేషన్కి టైం కావాలంటున్నాం. మీరు మేనిఫెస్టో మీ మీరు ఇచ్చిన మేనిఫెస్టోతో మేము మిమ్మల్ని ఓట్లేసినాం. రాత్రనగా పగలనగా మేము ఇల్లు ఇల్లు తిరిగి కాంగ్రెస్ గవర్నమెంట్కి ఓటేయండి అని చెప్పినాం. దేనికోసం? అందరికి ఉద్యోగాలు వస్తాయని చెప్పి. ఈరోజు మీరు దొంగ మేనిఫెస్టోతో మీరు గవర్నమెంట్ని తెచ్చుకొని మాలాంటి నిరుద్యోగుల్ని మోసం చేస్తారు. ఇది కరెక్ట్ కాదు. ఈ ఉద్యమం అనేది ఆగదు, ఇది కంటిన్యూ అయితేనే ఉంటుంది. హాల్ టికెట్ వచ్చినాయి, వీళ్ళు ఆగిపోతారని మీరు అనుకుంటున్నారు, కానీ ఉద్యమం అనేది జరుగుతూనే ఉంటుంది. రేపు ఎగ్జామ్ పెట్టిన రోజు కూడా ఎవ్వరు కూడా ఎగ్జామ్ రాయరు. ఎగ్జామ్ హాల్ టికెట్లు అందరు చింపుకొని ఎవరికి వారే నిరసన తెంపుతున్నారు. ఈరోజు ఎన్ని వీడియోలు ప్రతి